ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మనకు ఒక చక్కటి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీకు ముందుకు వచ్చాను. సాధారణంగా మనం వారాహి అమ్మవారిని ప్రతి మంగళవారము, శుక్రవారం రోజుల్లో పూజలు చేస్తూ ఉంటాము. అదేవిధంగా విశిష్టమైనటువంటి పర్వదినాలు పౌర్ణమి, పంచమి, అష్టమి, అమావాస్య తిథుల్లో అమ్మకు పూజలు, పరిహారాలకు చేసి రెట్టింపు ఫలితాలను పొందుతున్నాము. ఇప్పుడు మనం చూడబోయే వీడియోలో, మనం ఈరోజు చెప్పుకునే వీడియోలో, మీరు బిజినెస్ చేస్తున్నాము, ఆ బిజినెస్లో లాభాలు రావటం లేదు, ఆన్లైన్ బిజినెస్లో సేల్స్ పెరగాలని కోరుకునే వాళ్ళు, మేము చాలా కష్టపడుతున్నాము కానీ మాకు లక్ అనేది కలిసి రావటం లేదు అనేవారు, ధనపరమైనటువంటి సమస్యలు అనేవి ఉండకుండా నమ్మకంతో మనం ఈ పరిహారం చేస్తే మీకు 100% సక్సెస్ అనేది లభించే తీరుతుంది. వారాహి అమ్మవారికి దీపారాధన చేసినప్పుడు అమ్మవారి దర్శనం కలిగిందక్క అని ఇంకొక పెట్టారు. మీరు అమ్మ యొక్క మెరాకిల్స్ ఏదో ఒక రూపంలో చూపిస్తూనే ఉంటారు. నాకు జీవితంలో ఏది చేసినా కలిసి రావటం లేదు, బిజినెస్ చేస్తున్నా, హోటల్ బిజినెస్ చేస్తున్నా, ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నా నాకు లాభాలు రావటం లేదు, సేల్స్ పెరగటం లేదు అన్న వాళ్ళు మీరు పంచమి, పౌర్ణమి, అమావాస్య తిథుల్లో స్టార్ట్ చేయండి. మీరు పంచమి తిథి రోజున, పౌర్ణమి, అమావాస్య తిథుల్లో స్టార్ట్ చేయడం వలన మీకు రెట్టింపు ఫలితాలు వస్తాయి. లేదా శుక్రవారం రోజునైనా స్టార్ట్ చేయండి. శుక్రవారం, మంగళవారం రోజైనా మీరు స్టార్ట్ చేయండి. రేపటి రోజున శుక్రవారం కావున మీరు రేపటి రోజునైనా చేయవచ్చు. ఒక వైట్ కలర్ పేపర్ని తీసుకొని దానికి గంధము, కుంకుమ బొట్లు పెట్టండి. పెట్టిన తర్వాత కుంకుమలో కొంచెం రోజ్ వాటర్ని కానీ లేకపోతే పన్నీర్ని కానీ కలిపి, లేదు అంటే గంగాజలమైనా కలపవచ్చు, లేదంటే వాటర్నైనా కలిపి లిక్విడ్ లాగా చేసుకొని మీరు పూజ గదిలో కూర్చొని స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి, 7 5 5 1 5 1 8 4 8 1 5 7 8 6 7 8 2 1 5 9 2 3 7 3 ఈ యంత్రాన్ని రాసుకొని మీరు మనసులో కోరికను చెప్పుకొని మీరు వారాహి అమ్మ పాదాల వద్ద ఈ యంత్రాన్ని ఉంచండి. మీ పేపర్ని, ఈ పేపర్ని ఒకరోజు నైట్ అల్లా అలాగే ఉంచేయండి. మీరు శుక్రవారం రోజున చేశారనుకోండి, శుక్రవారం నైట్ అంతా అలాగే ఉంచేసి అమ్మ పాదాల వద్ద ఉంచేసి తరువాత క్యాష్ బ్యాగ్స్లో మీరు బిజినెస్ చేసే చోట అక్కడ పెట్టుకోండి. ఆన్లైన్లో బిజినెస్ చేసేవాళ్ళు మీ పర్సులో కానీ మీ బ్యాగ్లో కానీ పెట్టండి. శుక్రవారం రోజున ఈ విధంగా స్టార్ట్ చేయడం లేదా పంచమి తేదీ రోజున స్టార్ట్ చేయడం, పౌర్ణమి అమావాస్య తేదీల్లో స్టార్ట్ చేయడం వల్ల మీ బిజినెస్ లాభాలు బాటపడుతుంది. ఈ యంత్రంలోని నెంబర్ని ఒక 11 సార్లు చదివి మళ్ళా పెట్టేయండి. బ్రహ్మముహూర్తం వచ్చే సమయంలో చేయడం బెస్ట్. ఇది మీకు సక్సెస్ అనేది వచ్చే తీరుతుందన్నమాట. అద్భుతమైన ఫలితాన్ని శక్తివంతమైన ఈ యంత్రాన్ని ఒక్కసారి ట్రై చేయండి, నమ్మకంతో చేయండి. వారాహి అమ్మవారిని నమ్ముకున్న భక్తులకు అమ్మ తన అద్భుతాలను చూపిస్తూనే ఉంటుంది.
ఒక సిస్టరు మనకు మెసేజ్ చేశారండి. తన పేరు చెప్పొద్దన్నారు. ఏమని చెప్పారంటే, హోటల్ బిజినెస్ స్టార్ట్ చేశాము. హోటల్ బిజినెస్ స్టార్ట్ చేసి 3 ఇయర్స్ అవుతుంది. మేము మా బిజినెస్ డెవలప్ చేసుకోవడానికి గూగుల్లో ఫలానా లొకేషన్లో మా హోటల్ రన్నింగ్ అవుతుందని పెట్టుకున్నాము. రీసెంట్గా ఒకరు ఫోన్ చేశారు. ఫోన్ చేసి వాళ్ళు హిందీలోనే మాట్లాడారు. తెలుగులో మాట్లాడమంటే అసలు మాట్లాడలేదు. నేను నాకు వచ్చి రాని హిందీలో మాట్లాడి నాకు విషయం అర్థమైందంటే వాళ్లకు రీసెంట్గా ఒక చోట లొకేషన్ పంపించారు. అక్కడ ఒక క్యాంప్ పెడుతున్నారు. రోజు మాకు ఒక 500 టిఫిన్స్ కావాలి, ప్రతిరోజు అమౌంట్ ఎంత అవుతుంది అని చెప్పారు. 500 అంటే నాకు ప్లేట్ వచ్చేసి 20, అలాగా నాకు అమౌంట్ ఎక్కువ వస్తుంది కదా అని చాలా సంతోషపడిపోయాను. నాకు అమ్మవారు ఈ రూపంలో నా బిజినెస్ ఇచ్చారని చాలా సంతోషపడిపోయాను. కానీ వాళ్లకు నేను అడిగాను ఏంటంటే పేమెంటు ఎలా చేస్తారు?